Hi friends, welcome to Viviktha Cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి దమ్ ఆలు. ఆలుతో ఎప్పుడు ఒకటే రెసిపీ చేసి బోర్ కొట్టేసిందా? అలా అయితే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి, అస్సలు మర్చిపోరండి, టేస్ట్ అలా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా బేబీ పొటాటోస్ని తీసుకొని పీల్ మొత్తం తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని పొటాటో మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు అవి బాయిల్ అయ్యేలోపు స్టవ్ పై కడాయి పెట్టి నాలుగు నుంచి ఐదు లవంగాలు, పావు టీ స్పూన్ మిరియాలు, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, రెండు యాలకులను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ఏడెనిమిది జీడిపప్పు, ఒక ఐదు నుంచి ఆరు బాదం పప్పును యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపుకొని ఒక టూ టేబుల్ స్పూన్ల నువ్వులను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే ఆ వేడికి నువ్వులు అనేవి ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈలోపు పొటాటో కూడా ఉడికిపోయాయి. ఒక ఫోర్క్తో కానీ చాకుతో కానీ ఈ విధంగా గుచ్చి చూస్తే ఒక సెవెంటీ పర్సెంట్ పొటాటో అనేది కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పొటాటో కుక్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి పావు కప్పు పెరుగు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, సన్నగా కట్ చేసుకున్న పుదీనా యాడ్ చేసుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరో కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న బేబీ పొటాటోస్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలి. పొటాటో మగ్గేలోపు ఒక చిలిపి ప్రశ్న. అరచేతి మొత్తాన అరవై రంధ్రాలు ఏమిటది? తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీని ట్రై చేసిన వాళ్ళు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. పొటాటో ఆయిల్లో ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీ గ్రేవీ తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి.
ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలి ఉంటుంది. ఇప్పుడు మరొకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకుంటే
ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ దమ్ బిర్యానీ రెడీ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.